చూడండి, దేవుడికి కట్టిన ముడుపులు మర్చిపోవడం వల్ల మీకు కష్టాలు రావు. జీవితంలో మీరు కట్టుకున్న తల్లి బిడ్డ, భార్య భర్త అనే ముడుపులు మర్చిపోవడం వల్లే మనిషికి కష్టాలు వస్తున్నాయి. మీరు జీవితాంతం భార్యాభర్తలుగా కలిసి ఉంటామనే నమ్మకం ఉంటేనే పిల్లల్ని కనండి, లేకపోతే కనద్దు. ఎందుకంటే భార్య లేకుండా భర్త ఉండొచ్చు, భర్త లేకుండా భార్య ఉండొచ్చు, కానీ తల్లి తండ్రి లేకుండా పిల్లలు ఉండలేరు. మణికంఠ స్వామిగా చెప్తున్నాను.
అవును, అన్ని పులుల్ని ఎలా కంట్రోల్ చేశావు? Tell me tell me tell me.
నేను చిన్నప్పటి నుంచి ఆ పులులతోటే ఆడుకుంటున్నాను.
Oh brave boy. అయితే నిన్ను ఒక ఫోటో తీసి బ్రేవరీ అవార్డు రికమెండ్ చేయమని పంపిస్తాను. ఏ still Swamy, come on still tea, come on come on brave, it fast. Photo తీసుకోండి స్వామి.
స్వామి శరణమయ్యప్ప. అమ్మా, నాన్న,
పిలిచావా?
పిలిచావా అయ్యప్ప?
ఆ ఇద్దరు పిల్లల్ని చూశాక నాకు అమ్మ నాన్నల్ని చూడాలనిపించింది. అందుకే మిమ్మల్ని పిలిచాను. నాకు హాయిగా మీ ఒళ్ళో నిద్ర.